బిజెపి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీ గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి మీడియాతో మాట్లాడుతున్నారు.
సమావేశం రేపు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశానికి కేంద్ర మంత్రివర్యులు, రాష్ట్ర భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు శ్రీ జి కిషన్ రెడ్డి గారి అధ్యక్షతన జరుగుతుంది. దీనికి ముఖ్య అతిథిగా బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి శ్రీ సునీల్ బన్సల్ గారు వస్తున్నారు. ఇంకా మిగతా నాయకులు పాల్గొంటారు. అంటే మొత్తం నాయకులు కాదు, దీనికి ఒక ప్రధానంగా కొన్ని అంశాల గురించి చర్చించడం కోసం ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. బీజేపీ సంఘటన సంరచన కార్యక్రమం, అదేవిధంగా ఇటీవల రాజకీయ పరిస్థితుల గురించి ఈ సమావేశంలో చర్చించడం జరుగుతుంది. రేపు మధ్యాహ్నం సుమారుగా 2 o'clock ఆ ప్రాంతంలో ఉంటుంది. ఇంకొక ప్రధాన విషయం ఏంటంటే, ఒక వరంగల్ వాసిగా ఒక విషయం ఇవాళ ప్రజల ముందు ఉంచవలసిన అవసరం ఉంది. ఎందుకంటే నిన్న వరంగల్లో వరంగల్ అనే పేరుతోని kcr సభ జరిపిండు. ఆయన ఏమనుకుంటుండంటే, టీఆర్ఎస్ మోడల్ అంటే, kcr మోడల్ అంటే ఇట్లే ఉంటుంది, ఇది గతంలో సక్సెస్ అయినాం కాబట్టి ఇప్పుడు కూడా అవుతాం అనే యొక్క భ్రమలో ఇంకా విహరిస్తున్నట్టుగా కనిపిస్తున్నది. అందుకోసమే ఎప్పుడో ఏడాది ఏడాదిన్నరకు ఒకసారి బయటకు వచ్చుడు, కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఒక పబ్లిక్ మీటింగ్ జరపడం, ఏదో ఒకటి అడ్డంగా మాట్లాడడం, దానిపైన ప్రజలు చర్చించుకోవడం, ఆ తర్వాత మళ్ళా నేను మళ్ళా 6 నెలలకో 1 ఇయర్కో మళ్ళా ఒక మీటింగ్ పెట్టి బయటికి రావడం. ఇది KCR model, BRS model, farm house model. ఇది ఇట్లనే సక్సెస్ అవుతుందనే ఒక భ్రమలో ఆయన ఉన్నాడు. ఇట్లనే మళ్ళీ అధికారంలోకి వస్తామనే యొక్క ఆనంద డోలికలలో ఊగిపోతున్నారు బీఆర్ఎస్ నాయకులు. కానీ ప్రజలు ఇవాళ చాలా విజ్ఞులు, telangana ప్రజలు చాలా పర్ఫెక్ట్గా ఆలోచిస్తున్నారు ఈరోజు. ఇటువంటి యొక్క అప్రజాస్వామిక నియంత పార్టీకి కాలం చెల్లిపోయింది. అక్కడ మీరందరూ చూసినారు, మేమందరం చూసినాం. kcr గారు కాకుండా ఆ పార్టీలో మాట్లాడింది ఎవరో మీరు చూసిండ్రు ముందు, ఆయన ఎవరో మీకు తెలుసు. ఆ తర్వాత kcr గారు మాట్లాడింది. అంటే ఆ పార్టీని ఇంకెవ్వరు లేరా? ఆ పార్టీలో సోషల్ జస్టిస్ అనేది లేనే లేదా? పెద్ద పెద్ద మాటలు మాట్లాడతారు కదా బీఆర్ఎస్ వాళ్ళు, మరి ఏమైందని నేను అడుగుతున్నా. 200 కోట్లు పైగా ఖర్చు పెట్టింది నిన్నటి మీటింగ్కు. అన్ని కోట్లు ఖర్చు పెట్టి ఆ మాత్రం మీటింగ్ పెట్టడం అనేది ఎవరైనా